Welcome to A P Today News. Andhra Odisha border Srikakulam జిల్లా పాతపట్నం ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో వాహన తనిఖీల్లో భాగంగా పాతపట్నం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎన్ సాయి వాహనదారులకు రహదారి మరియు హెల్మెట్ వాడకంపై భద్రతా సూచనలు జనవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాడు తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ.
అంటే మీకు ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి దానికి. ఇన్సూరెన్స్ లేకపోతే ఈ బండి వేలం వేసి అవి వచ్చిన తక్కువ డబ్బులు ఇంపార్టెంట్. అర్థమవుతుందయ్యా? ఓకే, హెల్మెట్ మీకు లక్ష అర్థమవుతుందయ్యా? వీలైతే వెనకాతలు ఉన్న వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోవడం మంచిది. వెయ్యి రూపాయలు హెల్మెట్ కోటి రూపాయల ప్రాణాన్ని నిలబెట్ట చూసుకోండి. లేదు అనుకోండి మనకి యాక్సిడెంట్ జరిగితే లేట్ అవుతుంది, మిగతా కాలు చెయ్యి ఇరిగితే ఎవరో అమ్మ నాన్న తమ్ముడు అమ్మ నాన్న ఏదో భోజనం పెట్టి మనిషి లేకపోతే అలా కష్టం అయిపోతుంది. ఈ ఒక్కరికి ఏదో జరిగినట్టు కాదు ఉందా అందుకు పోలీసులు ఫైన్లు వేస్తారు. అది కాదు, ఫైన్ వంద రెండు వందలు కాదు, మీ ప్రాణాలు ఉండాలనేసి మేము హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళే సంతోషిస్తాం. Very good. అలాగే బండికి ఎప్పుడు లైసెన్స్ చేయించుకోవాలి మన డ్రైవింగ్ బండి. ఎన్ సాయి పాతపట్నం సిఐ ఈరోజు మన పాతపట్నం పర్లాకిమిడి బార్డర్ చెక్ పోస్ట్ వద్ద వెహికల్ చెకింగ్ చేసాం. ఇక్కడ ఇల్లీగల్ ఏమైనా రవాణా ఉంటే అవన్నీ అరికొడుతూ హెల్మెట్ లేని వాహనదారులకి ఆ మోటార్ వాహనాల చట్టంపై అవగాహన కల్పించడం అయింది. అలాగే హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళందరినీ ఎస్పీ గారు తరపున అభినందించడం అయినది. హెల్మెట్ లేకపోతే జరిగే ఇంజరీస్ కానీ చనిపోవడానికి కారణాలు, అలాగే మోటార్ వెహికల్స్కి లైసెన్స్, డ్రైవర్లకి లైసెన్సులు ఉండడం, ఇన్సూరెన్స్ చేయించుకోవడం, వాటి వల్ల ఉపయోగాలు అందరికీ తెలియజేయడం అయినది. ఈ ప్రజలందరూ నూతన మకర సంక్రాంతి హ్యాపీగా వాళ్ళ కుటుంబ సభ్యులతో జరుపుకుంటూ ఆనందంగా ఉంటారని శ్రీకాకుళం పోలీస్ తరపున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.